నెల్లూరు రూరల్ నియోజవర్గంలో నా సోదరుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కోటమిరెడ్డి గిరిధరెడ్డి గడప గడపకి కార్యక్రమాన్ని ప్రారంభించి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నారు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్లాలా ఎమ్మెల్యేలు అంటే రాజకీయ నాయకులు అంటే రాజకీయ కార్యకర్తలు అంటే ఎన్నికల వేళ ఓట్ల కోసం మాత్రం వచ్చే నాయకులు కాదు ఎన్నికలున్నా లేకున్నా నిత్యం ప్రజల్లో ఉండాలా అన్న ఆకాంక్షతో ప్రతి ఇంట్లో వారి మనోభావాలు స్థానిక సమస్యలు తెలుసుకోవాలా అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారికి తెలియజేయాలా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సర్వనాశనమైన ఆంధ్ర రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు అమరావతి రాజధాని పోలవరం వీటన్నిటి మీద కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ పెడినట్టు ఈ కార్యక్రమం సాగుతూ ఉంది వాడవాడలా కూడా ప్రజలందరూ కూడా నిరాజం మలుగుతున్నారు గడప గడపకి కోటమిరెడ్డి గిరిజర్ రెడ్డి కార్యక్రమం అనే సంఘీభావంగా మా యువనాయకులు గీతాకృష్ణ నవీన్ అదేవిధంగా ఇరవై తొమ్మిదో డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా కలిసి గడప గడపకి కోటరెడ్డి గిరిజర్ రెడ్డి క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం చాలా సంతోషం దీన్ని మరింత ఉత్సాహంగా తీసుకుని ఇంకా ఎక్కువ ప్రజల్లో అందకపోతామని తెలియచేస్తూ రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మనం చేస్తూ ఉన్నా మీరు కూడా ఎక్కడికక్కడ నిరంతరం ప్రజల్లో ఉండండి రాజకీయ పార్టీ కార్యకర్తలు నాయకులు అంటే కేవలం ఏదైతే రాజకీయ కార్యక్రమాలే కాదు అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటన్నిటి కోసం మీరు పరిష్కారానికి ముందడుగు వేస్తే మీకు అన్ని రకాల కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ మరోసారి గీతాకృష్ణని కృష్ణని నవీన్ని ఇరవై తొమ్మిదో డివిజన్ నాయకుల్ని మనస్ఫూర్తి విభజన అందరికీ నమస్కారము నా పేరు మల్లవరం గీతాకృష్ణ నెల్లూరు తెలుగుదేశం పార్టీ యువనాయకుల్ని మనం రూరల్ ఎమ్మెల్యే కోడనటి సీతారెడ్డి గారి వాళ్ళ సోదరులు కోడనటి గిరిధరెడ్డి గారు గడప గడపకి ప్రోగ్రాము కార్యక్రమాన్ని ఇప్పుడే ప్రపంచంగా చేస్తున్నారు అదే కాకుండా మనకు ఆ రూరల్ ఆఫీసులో ప్రజల కష్టాలు అని చెప్పి ఆఫీస్కే వస్తున్నారు వాళ్ళ కష్టాలు కూర్చోబెట్టి చేస్తారు అదే ఇప్పుడు మన గిరిధరెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని గడప గడప ప్రభుత్వాన్ని అనేది వర్తిస్తుంది ఇప్పుడు అలాగే మన గడప గడప ప్రభుత్వం క్యాలెండర్ ఇరవై ఆరు డివిజన్ గ్రామాల్లో అందజేస్తున్నాం నవీన్ రెడ్డి ఇరవై తొమ్మిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ నుంచి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకి కోటం రెడ్డి అనే కార్యక్రమం ఒక ప్రపంచంలో ముందుకు సాగుతుంది ఆ రోజు రాముడికి లక్ష్మణుడుగా రామునుడికి లక్ష్మణుడు ఎలా తోడుగా ఉన్నాడో ఈ రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అదే విధంగా ముప్పై ఐదు వేల మెజారిటీ రావడానికి లక్ష్మణుడిగా కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఒక ఉదాహరణ అలాగే గడప గడపకి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో ప్రతి గడపకి తాకి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళ రోడ్డు సమస్యల డ్రైనేజ్ సమస్యల పెన్షన్ సమస్యల రేషన్ కార్డు సమస్యలనే చిన్నది పెద్దది అనే తేడా లేకుండా రాసుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చి వాటిని పూర్తిగా మొత్తం కూడా సాల్వ్ చేసే విధంగా ఈరోజు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు అదేవిధంగా ఈరోజు రాబోయే ఆంగ్ల సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు క్యాలెండర్ ఆదించడం జరుగుతుంది అలాగే ఈ క్యాలెండర్ని ప్రతి ఒక్క గడపకి తాకే విధంగా మేము నాతో నా సోదరుడు గీతా కృష్ణ వీటన్నిటికీ కూడా కృషి చేసే కృషి చేయడం జరుగుతుంది